సాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగకర్త వారి యొక్క విగ్రహ ఆవిష్కరణలో మరి గౌరవనీయులు పెద్దలు putta madhu గారు నేతృత్వంలో, మరి మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా చక్కటి కార్యక్రమాన్ని చేసి మహనీయుల విగ్రహాలను మనం అందరం స్మరించుకోవాలి, వాటిని అన్నింటినీ కూడా మనం ప్రారంభోత్సవం చేయాలి, వాటి అన్నింటినీ కూడా మరి ఈ నియోజకవర్గంలో పెట్టాలన్న ఆలోచనతోటి పెడితే మరి దానికి విరుద్ధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎందుకు పెట్టిండ్రు? మేము శ్రీపాదరావు విగ్రహం మాత్రమే ఈ నియోజకవర్గంలో పెడతాం, మేమందరం కూడా ఇంటింటికి శ్రీపాదరావు విగ్రహం మాత్రమే ఇస్తాము, అస్పృశ్యతలను మేము రానివ్వమని చెప్పేసి మరి శ్రీధర్ బాబు వారి యొక్క కార్యకర్తలందరినీ పురామాయించి ఈ రోజు మా ఇంటిపైకి దాడికి పంపించడం జరిగింది. కాబట్టి దీన్ని అందరూ కూడా యావత్తు నియోజకవర్గ ప్రజలు, యావత్తు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించి మరి రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు ఎట్లా గట్టెక్కుతాయా అని చెప్పేసి మనం చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త మీద దాడి చేస్తారట. వాళ్ళు ఇంత ముందు చేసిన నినాదంలో ఆ విషయాన్ని పేర్కొనడం జరిగింది. మరి మీరందరూ కూడా ఆ పోలీస్ వాళ్ళు, సిఐ గారు, ఏసీపీ గారు దగ్గరుండి రెండు గంటల నుండి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నిన్న ఓపెన్ చేసినందుకు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మాజీ ఎమ్మెల్యే putta madhu గారి నివాసం పైన దాడి చేపించడం జరిగింది. అయినను కూడా మేము ఈ పోరాటం ఆపలేము, ఆపము. ఈ నియోజకవర్గంలో చచ్చినా బతికినా కూడా ఇక్కడనే బతుకుతాం. మమ్మల్ని శ్రీధర్ బాబు చంపినా కూడా ఈ మంతిన్నే చచ్చిపోతాం కానీ ఎక్కడికి పోయి చచ్చిపోము, ఎక్కడికి పోయి ఉండం మేము. ఈ మంతిని ప్రజల సేవ కొరకు నిరంతరం కూడా మేము భార్యాభర్తలు ఇద్దరం కృషి చేస్తూ మా కార్యకర్తల అండదండలతోటి మా కార్యకర్తలందరూ కూడా మేము సైతం మీ వెంట ఉంటామని చెప్పేసి ఈ రోజు ఎటువంటి కార్యక్రమానికైనా కానీ వీళ్ళందరూ ఉంటున్నారు. ఒకవైపు రైతులందరూ కూడా యూరియాకు అల్లాడుతా ఉంటే వీళ్ళందరికీ తిన్నది ఎక్కువయి మా ఇంటి ముందడికొచ్చి మా ఇంటిపై దాడి చేయడం అమానుషం. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయడం తప్ప దాని విగ్రహ ఆవిష్కరణ చేసి మరి ఈ నియోజకవర్గాల్లో ఎన్నో విగ్రహాలు పెట్టినాం.
నీకు దమ్ము ధైర్యం ఉండనుంటే బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి దండేయండి, పివి నరసింహారావు విగ్రహానికి దండేయండి, గుండె నాగరాజు విగ్రహానికి దండ వేయండి, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ దండ వేయండి, చాకలి ఐలమ్మ విగ్రహానికి దండ వేయండి. ఎందుకు మేము ముట్టుడా? మమ్మల్ని ముట్టుకోరా? మా విగ్రహాలను ముట్టుకోరా? ఒక్క మీ నాన్న విగ్రహం శ్రీపాదరావు విగ్రహం మాత్రమే శ్రీధర్ బాబు ముట్టుకొని కార్యకర్తలు ముట్టుకోమని చెప్తారా? అయినా కూడా కార్యకర్తలు ఇప్పటికైనా మేల్కొనండి. మీరందరూ బహుజనులు, మీరందరూ కూడా మన బీసీల విగ్రహాలను కూడా ముట్టుకోవాలి, ఎస్సీల విగ్రహాలను ముట్టుకోవాలి, ఎస్టీల విగ్రహాలను ముట్టుకోవాలని చెప్పేసి మీరందరూ కూడా నిరంతరం పోరాటం చేయండి. దాని కొరకు పోరాటం చేయండి. కానీ putta madhu నిన్న విగ్రహం ఆవిష్కరణ చేసిండు, putta madhu మా సార్ వాళ్ళ నాన్న అన్నాడు, మేము ఊకోము. మీ నాన్న అన్నవా? మీ నాన్న గురించి మాట్లాడినావా? వాళ్ళ నాన్న అంటే మీకెందుకు? putta madhu వాళ్ళ నాన్న పేరు తీయకుంటేంది? putta madhu వాళ్ళ నాన్న పేరు తీయకున్నా కూడా మరి మీరు వాళ్ళ నాన్న పేరు ఎందుకు తీస్తారు? putta madhu ఇంకొక నాన్న పేరు తీస్తలేడు. putta madhu నాన్న పేరు తీసినా తీయకున్నాడు పుట్టరాయలు వాళ్ళ నాన్ననే. మరి మీ నాన్న పేర్లు చెప్పండి ఒకసారి, వాళ్ళ నాన్న పేరు ఎందుకు చెప్తున్నారు మీరు అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముందు నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి దాడులు మరొక్కసారి పునరావృతం అయితే మాత్రం ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారు. రాబోయే రోజుల్లో మరి మిమ్మల్ని మామూలుగా తరిమి కొట్టరు. మీ నాలుగు వందల ఇరవై కార్యక్రమాలను అమలు చేయండి, అంతేగాని ప్రజల మీదకి ఉసిగొల్పడం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీడియా సోదరులకు మరి ప్రెస్ మీడియా సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి దాడులను మేము ఖండిస్తున్నాము.